పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కళాశాల ఆడిటోరియంలో విద్యాశాఖ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అధ్యక్షతన గురుపూజోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కేంద్ర భారీ ఉక్కు పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత మాజీ రాష్ట్రపతి స్వర్గీయ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి ప్రార్థనా గీతంతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ ఉపాధ్యాయుడిగా, ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా పనిచేసి ఉపాధ్యాయ వృత్తికి ఎంతో వన్నె తెచ్చారన్నారు శ్రీనివాస్ వర్మ.
విద్యార్థులుగా ఉన్నటువంటి వ్యక్తులు లేకపోతే గురువులుగా ఉన్నటువంటి గురువులు వారి వారి గురువులను గుర్తు తెచ్చుకుని వారిని సన్మానించడం ద్వారా, వారిని గౌరవించడం ద్వారా మనకు ఎవరైతే విద్యాబుద్ధులు నేర్పించినటువంటి గురువులు ఉన్నారో వారిని గౌరవించడం. రెండోది, ఈ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి మనమంతా కూడా మన తాలూకు బాధ్యతని, ఉపాధ్యాయులుగా ఉన్నటువంటి మన బాధ్యతని గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి సందర్భం కూడా ఈ సెప్టెంబర్ ఐదు అనేటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను మిత్రులు. నేను చాలా ఇష్టపడేటువంటి రోజు. మీరు నమ్మచ్చు నమ్మకపోవచ్చు, నాకు ఊహ తెలిసిన నాటి నుండి, అది మూడో క్లాస్ కావచ్చు, రెండో క్లాస్ కావచ్చు, నాకు ఊహ తెలిసిన నాటి నుండి ఈ రోజు వరకు కూడా సెప్టెంబర్ ఐదు నాడు నేను ఉపాధ్యాయ దినోత్సవంగా సందర్భంగా పాల్గొనలేనటువంటి సంవత్సరం ఒక సంవత్సరం కూడా లేదు. స్కూల్లో చదువుకున్నప్పుడు పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవం, హై స్కూల్లో ఉపాధ్యాయ దినోత్సవం, కాలేజీలో చదువుకున్నప్పుడు ఉపాధ్యాయ దినోత్సవం, ఆ తర్వాత కాలంలో విద్యా సంస్థలకి, డిఎన్ఆర్ విద్యా సంస్థలకి జాయింట్ సెక్రటరీ అండ్ కరస్పాండెంట్గా పదమూడు సంవత్సరాలు ఉన్నటువంటి సందర్భంలో ఉపాధ్యాయ దినోత్సవం. అవకాశం లేకపోయినా, ఊర్లో లేకపోయినా ఎక్కడుంటే అక్కడ అక్కడ గురువుని సత్కరించేటువంటి సంస్కారం అలవాటు నాకుంది.